Welcome to Sri Giza channel. Srikrishnamrutham Srimad Bhagavad Gita విజ్ఞాన సారం గురించి మనం తెలుసుకుంటున్నాం. ఆత్మతో ఐక్యం చెందిన యోగి సమస్త ప్రాణకోటి పట్ల సమదృష్టి కలిగి తనలో సర్వభూతాలను సమస్త భూతాలతో తనని దర్శించుకుంటాడు. అంటే ఆత్మతో ఐక్యం చెందిన వ్యక్తి అన్నిటి మీద సమదృష్టి కలిగి ఉంటాడు. అలాగే తనలోనే దర్శించుకుంటాడు, అన్నీ తానే అయినట్లుగా. ధ్యాన సాధనలో పరిపూర్ణత సిద్ధించిన స్థితిలో ఒకానొక ధ్యాని మనోబుద్ధులను అధిగమించి ఆత్మతో ఏకత్వము యోగత్వము పొంది తానే ఆత్మ అవుతాడు. అంటే ఒకానొక ధ్యాన యోగి ఆత్మజ్ఞానం కలిగినప్పుడు ఆత్మే అవుతున్నాడు. అప్పుడు సమస్త చరాచర ప్రాణకోటిలో ఒకే అఖండ చైతన్యాన్ని దర్శించగలడు. నేను ఆత్మయే కాని ఈ దేహాన్ని కాదు అని అనుభవంలోకి గ్రహించినప్పుడు సర్వత్రా ఆత్మ తప్పించి ఇంకేమీ కనిపించదు. అంతా తానే అయి ఉంటాడు. ధ్యాన సాధన చేసి ఆత్మానుభవం కలిగిన తర్వాత నేను ఆత్మని అర్థమైనప్పుడు, అనుభవపూర్వకంగా అర్థమైనప్పుడు సర్వత్రా కూడా ఆత్మలే ఉన్నాయి అనేది అర్థమవుతుంది. అందుకని అన్నిటి పట్ల సమభావంతో ఉండడం అనేది జరుగుతుంది. సమస్త నామరూపాల్లో పరమాత్మ ఆధారభూతంగా ఉన్నది ఉంది అన్న సర్వాత్మ స్థితి అనుభవం కలుగుతుంది. తనను తాను దేహానికి పరిమితం పరిమితం చేసుకున్నంత వరకు ఆ స్థితి తప్పదు. కనుక ధ్యాన సాధనలో ఎవరు తన తాను ఆత్మగా తెలుసుకుంటారో వానికి ఆత్మ యొక్క సర్వవ్యాపకత్వం అర్థమవుతుంది. అప్పుడే జగత్తులో ప్రతిదానిలోని ఈ చైతన్యాన్ని ఆత్మనే చూస్తాడు. తనకంటే భిన్నంగా ఏదీ లేదని తెలుస్తుంది. సర్వత్రా సమంగా వ్యాపించి ఉన్న ఆత్మతత్వం అవగతమైన వానికి తనకు ఈ ప్రపంచానికి ఉన్న భేదం భేదభావం అనేది లేకుండా ఉండి ఏకత్వం అర్థమవుతుంది. సమస్తంలో తనను, తనలో సమస్తాన్ని చూసుకుంటాడు. ఎంతో అద్భుతంగా చెప్పారు పత్రిజీ. అంటే ఆత్మతత్వం పూర్తిగా అవగతమైనాకే ఇవన్నీ జరుగుతాయి. అయినప్పుడు అంతా తానే ఉన్నాను అంటే ఏకత్వంలోకి వస్తాం. భిన్నత్వంలోంచి ఏకత్వంలోకి రావడం మొదలు పెడతాం. మనల్ని మనం భిన్నంగానే చూసుకుంటాం, ఇతరులని భిన్నంగానే చూస్తాం. ఆ తేడాలన్నీ పోతాయి. ఆత్మ జ్ఞానం అవగతమైనప్పుడు, అంటే అనుభవపూర్వకంగా జ్ఞానం వచ్చినప్పుడు మాత్రమే నేను ఆత్మని అని అర్థమవుతుంది, ఇతరత్రా ఉన్న ఆత్మలని అర్థమవుతుంది. అందరిలోని భిన్నంగా చూడడం మానేసి ఏకత్వంలో ఉండడం అలవాటుతుంది. అంటే ఏకత్వంతో భిన్నత్వంలో ఏకత్వాన్ని అర్థం చేసుకుంటాం అన్నమాట. సమస్తాన్ని తనలో, తనలోని సమస్తాన్ని చూసుకోవడం అనేది అవుతుంది, అర్థమవుతుంది.
అన్ని ప్రాణుల్లోని తనను, తనలోని అన్ని ప్రాణులను చూసేవాని మీద నా దృష్టి, నా మీదే వాని దృష్టి ఉంటాయి. ఎప్పుడైతే ఈ విధంగా అన్ని ప్రాణుల మీద తన తనలోని తనలోని అన్ని ప్రాణులు చూసుకునే వ్యక్తి మీదే కృష్ణుడు తానే చూస్తాను అని చెప్తున్నాడు. అలాంటి వాణ్ణి నేను ఎప్పుడూ చూస్తూనే ఉంటాను అని తెలియజేస్తున్నారు. ఈ శ్లోకంలో మొదటి పాదంలో మాం మయి అన్న పదాల అసలు అర్థాల కోసం ఎవరికి వారు తమకు తాము అన్వయించుకోవాలి. రెండవ పాదంలో అహంను శ్రీ వేదవ్యాసునికి లేక శ్రీకృష్ణుడికి అన్వయించి అర్థం చేసుకోవాలి. ధ్యాన సాధనలో పరిపూర్ణత సాధించిన స్థితిలో ఒకానొక ధ్యాని తన మనోబుద్ధులను అతిక్రమించి ఆత్మతో ఏకత్వం పొందుతాడు. అంటే ధ్యాని యోగి ధ్యాన యోగికి సమస్త చరాచర ప్రాణకోటిలో ఒకే ఆత్మ తప్పించి ఇంకేమీ కనిపించదు. ఆత్మ యొక్క సర్వవ్యాపకత్వం అర్థమై తనకంటే భిన్నంగా ఏదీ లేదని తెలుస్తుంది. ఈ విధంగా సమస్తంలో తనను, తనలో సమస్తమును చూడగలడు. ఒకటే మట్టితో రకరకాల కుండలు తయారు చేసిన అన్నింట్లో ఉన్నది మట్టి ఒకటే కదా, ఆభరణాలు వేరైనా బంగారం ఒకటే కదా. కనుక ఎవరు ఎవరికి ఎవరు వేరు కాదు, అంతా ఒక్కటే ఆత్మ పదార్థం. దాన్ని తెలుసుకోవడానికి ధ్యానం చేయాలి, ధ్యాన సాధన చేయాలి, ధ్యాన యోగి కావాలి. ఒకానొక ఆ యోగి మరి ఆ యోగి అయ్యి తనలో సర్వస్వాన్ని సమస్తంలో తనను చూడగలిగినప్పుడు అతని కంటే తాను, తనకంటే అతను వేరు కాదు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే ఆ విధంగా దర్శించగలగాలి. అంటే అది చాలా టైం పడుతుంది. సాధన చేస్తూ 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 ఉండగా ఎన్నో జన్మలు ఎత్తగా ఎత్తగా ఆ స్థితికి వెళ్తాము, పూర్ణాత్మ స్థితికి వెళ్ళడం జరుగుతుంది. అదే తనలో తా తాను చూసుకోవడం, అందరిలో తనను చూసుకోవడం. అర్జున, నిస్సందేహంగా మనస్సు అనేది చంచలమైంది, మరి నిగ్రహించడానికి కష్టసాధ్యమైనది. అయినప్పటికీ అభ్యాసం చేత మరి వైరాగ్యం చేత దాన్ని సులభంగా నిగ్రహించవచ్చు. మనసు అనేది అతి చంచలమైనదే, దీన్ని లొంగదీసుకోవడం అత్యంత కష్టమైన పనే. అయినప్పటికీ అంకుటిత దీక్షతో సాధన చేయడం ద్వారా మరి శాస్త్రయుత వైరాగ్య భావాలను పెంపొందించుకోవడం ద్వారా దాన్ని సులభంగా నిగ్రహించవచ్చు. అంకురిత దీక్ష అంటే ఏ రోజు కుంటుపడని దీక్ష. ఆ విధమైన దీక్ష అయి ఉండి తీరాలి. అంటే అకుంఠిత అకుంఠిత దీక్ష అంటే ఏ రోజు కుంటిపడని దీక్ష అని అర్థం. అంటే మనం ఏం చేస్తాం, ఒకరోజు చేస్తాం, ఒకరోజు చేయడం మానేస్తూ ఉంటాం. అలా కాకుండా ప్రతిరోజు మన దినచర్యలో ఒక భాగం అయిపోవాలి. ఆ రకంగా ఉంటేనే అది దీక్షగా అనిపించుకుంటుంది. మనస్సును నియంత్రణలో తీసుకురావాలంటే ప్రతిరోజు విధిగా ధ్యాన సాధన ఉండి తీరాలి. ఏ రోజు కూడా రేపు చేస్తాను అనకూడదు. ప్రతిరోజు కూడా ధ్యాన యోగ సాధనకై వినియోగింపబడాలి. కుంఠిత దీక్ష అంటే ఆత్మస్థితికి చేరలేము. కావాల్సింది అకుంఠిత దీక్ష, లేకపోతే వైరాగ్యం, శాస్త్రీయమైన వైరాగ్యం ఉండాలి. అత్యాచారం పట్ల వైరాగ్యం ఉండాలి. ఏది ఎక్కువగా అవసరమైన దాన్ని మించి చేయరాదు. ఎప్పుడూ మధ్య మార్గంలో జీవించాలి. అతి సర్వత్రా వచేత్. అదే శాస్త్రీయమైన వైరాగ్యాన్ని కలిగి ఉంటే, అంటే అలాంటప్పుడే ధ్యాన యోగ సాధన పుష్పిస్తుంది, ఫలిస్తుంది. ఈ రకంగా ఎప్పటికప్పుడు తనని తాను ఎంతో దీక్షతో ప్రతిరోజు కూడా చేస్తూ సాధన వదిలిపెట్టకుండా చేస్తే ఖచ్చితంగా మనం ఆత్మస్థితికి చేరుకుంటాము అని చెప్పి ఎప్పుడూ ఏది ఎక్కువైపోకూడదు, తక్కువైపోకూడదు, మధ్య మార్గంలో ఉండాలి. అతి సర్వత్రా వర్జ్యేత్ అని చెప్తున్నారు. శాస్త్రీయమైన వైరాగ్యం కలిగి ఉండడం, అప్పుడే ధ్యానం పుష్పిస్తుంది. అంటే రెండు రకాల, అటు సంసారం నిర్వాణం రెండూ ఉంటాయి. ఉన్నప్పుడు ఎక్కడ ఏది వదిలిపెట్టడం ఉండదు. అందుకే మధ్య మార్గంలో ఉండాలి అని చెప్తున్నారు. మధ్య మార్గంలో ఉండడం ద్వారానే మనం ఎన్నో విషయాలను తెలుసుకుంటాము. పూర్తిగా అందులోనే కాకుండా అలా అని వదిలేయకుండా ప్రతిరోజు సాధన ఉండాలి. ప్రతిరోజు ప్రాపంచికం పనులు ఉంటాయి, రెండూ ఉంటాయి. రెండు ఉన్నప్పుడు అద్భుతంగా మనం దాన్ని మెల్లమెల్లగా అన్నీ తీసుకెళ్తూ ఉంటాం అన్నమాట, మధ్య మార్గంలో ఉంటూ. ఆ విధంగా ఎప్పుడైతే చేస్తే అదే అద్భుతమైన సాధన, అదే ధ్యాన దీక్ష, అదే మనకి పట్టు విడిచిపెట్టకుండా పట్టుకొని ఉండాలి. అలాగే వైరాగ్యంతో ఉండడం, ఈ విధంగా ఎన్నో రకాల సాధన ద్వారా మనల్ని మనం మార్చుకుంటూ, ఎందుకు మార్చుకోవాలంటే మనం భూమి మీదకి వచ్చిన పర్పస్ ఇదే. మనం ఆత్మ సాధన కోసం వచ్చాము. పుట్టినప్పుడు ఎలా వచ్చామో వెళ్ళిపోయేటప్పుడు అలాగే వెళ్ళిపోతాము, ఏది పట్టుకు వెళ్ళము. కాబట్టి ఇక్కడ నాది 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 అనేది వదిలిపెట్టేస్తూ ఉంటాం ఆత్మజ్ఞానం వస్తున్న కొద్దీ. అది ఎప్పుడైతే అలా అలా సాధన చేస్తూ చేస్తూ ఉన్నామో అప్పుడు మొత్తంగా అంతా నేనే అనేది అర్థమవుతుంది, నేనే అంతా అని అర్థమవుతుంది. అలా కావాలంటే చాలా సాధన అవసరము, చాలా దీక్షలా చేయాలి, అదొక వ్రతంలా చేయాలి, విడిచిపెట్టకుండా ప్రతిరోజు కూడా సాధన చేయడం. ఈ పెద్ద విషయం ఏమీ కాదు, కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టడమే ధ్యాన సాధన.
సమయాన్ని కేటాయించాలి. దీనికి ఏమి అలా అని శుభ్రం స్నానం చేయాలని కానీ, లేకపోతే పళ్ళు పూలు తీయాలని కానీ, ఇల్లు శుభ్రాలు చేసుకోవాలని కానీ ఏదీ లేదు. ఇక్కడ మనం కొంత సమయాన్ని కేటాయించి కళ్ళు మూసుకొని కూర్చోవడమే అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు. అలా ప్రతిరోజు సాధన ఎప్పుడైతే చేశామో అత్యద్భుతంగా మన ఈ జీవితాన్ని పరిపూర్ణంగా జీవిస్తాము. అలాగే ధ్యాన సాధన కూడా పుష్పిస్తుంది, ఫలాలతో నిండుతుంది. అది ఎప్పుడైతే మనం ఆధ్యాత్మికాన్ని సరిచేసుకుంటే, ప్రతిరోజు ఆధ్యాత్మికంతో ఉంటే, ఆత్మజ్ఞానంతో ఉంటే ప్రాపంచిక జీవితం కూడా అంత అద్భుతంగానే ఉంటుంది. మనం త్వరపడాల్సింది ఆధ్యాత్మికంగా ఆత్మజ్ఞానం కోసమే త్వరపడాలి, ఆ సాధన కోసమే త్వరపడాలి. ఈ రోజే ఈ క్షణమే మొదలు పెట్టాలి, తెలుసుకున్న మరుక్షణం ప్రతిరోజు చెయ్యాలి విడిచిపెట్టకుండా. ఆ విధంగా చేస్తూ ఉంటే మన జీవితాలు కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా అద్భుతంగా జీవిస్తుంది అని చెప్పి పత్రిజీ చెప్పారు. Thank you. Like, watch, share. Thank you sir.